Uh, my name is Vijay Shantini and I'm from uh, HD Education Singapore. So I was invited here for a spot admission. And then I find that the response is very good. Many students are interested to pursue their uh, career and uh, education pathway in Singapore. If Singapore is known for their education system. It's one of the best country which provides a lot of options for students. There's a lot of pathway options for students and beside that in Singapore is a diversified uh, cu uh, cultural country so we have uh, different races who, who are staying in Singapore and because of that students will gain exposure in uh, uh, when they mix with different kind of students from various countries okay and why students are coming to Singapore mainly because one of the reason is very near India very near nearest des destination and then there's no it's required if any student wants to study in singapore. another option is um, a student can easily transfer from singapore to uk, australia, spain or canada if they study at least one or two years in any of the courses. because why this happens? because the uh, embassy recognize the education in singapore. so that is one reason why a student should come to singapore. firstly, cost-effective nearest destination and there's a lot of pathway options and in Singapore we do offer courses which is related to IT, cyber security, biomedical science, business, um, uh, banking technologies and some of these courses comes with internship with paid internship where students gain an exposure in companies while working at the same time they will also obtain a uh, certificate from Singapore is considered a dual certification provided um, once they have done well and then they can uh, um, do a progression pathway to uk, australia or any other countries from singapore. so that is uh, one of the options which i would tell students to instead of staying here and uh, not uh, looking for other options or sometimes it's very difficult to move from here, i would suggest them to come to singapore, come at least for a short course. ఈరోజు లూరిబర్ నిజామాబాద్ ఆఫీస్లో స్పాట్ అడ్మిషన్ కండక్ట్ చేయడం జరిగింది ముఖ్యంగా సింగపూర్ నుంచి హెచ్డి ఎడ్యుకేషన్ డెలిగేట్స్ రావడము అలానే ఫ్రాన్స్ మరియు ఎంబీబీఎస్ గురించి కూడా రావడం జరిగింది ముఖ్యంగా ఈ స్పాట్ అడ్మిషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే త్రూ సింగపూర్ హయ్యర్ ఎడ్యుకేషన్కి యూరోప్ కంట్రీస్ యూకే కెనడా ఆస్ట్రేలియా ఈ కంట్రీలకి ఎలా షిఫ్ట్ అవ్వచ్చు ఎలా సింగపూర్ని ఒక కంట్రీ లాగా చేసుకుని మంచి భవిష్యత్తుకి ఎలా వెళ్ళాలి అనే దానికి బాగా అవగాహన ఇవ్వడం జరిగింది ఆరు నెలలు ఇంటర్న్షిప్ చేసి ఆరు నెలలు కోర్స్ చేసి ఈ ఎక్స్పీరియన్స్ ఈ సింగపూర్ వీసా ఈ సర్టిఫికేట్ తోటి హయర్ కంట్రీస్కి వెళ్ళడానికి చాలామంది విద్యార్థులు ఇంట్రెస్ట్ చూపించడం జరిగింది వాళ్ళకి మా అశ్లీ మేడం ద్వారా వారికి అవేర్నెస్ ఇప్పించడం కూడా జరిగిందనమాట ఈరోజు ఈ అవకాశాన్ని మనకి కల్పించినటువంటి అశ్లీ మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము అట్లానే ఈ స్పాట్ అడ్మిషన్ని ఉపయోగించుకొని వాళ్ళ బంగారు భవిష్యత్తుకి వాళ్ళు ఒక కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళు రూట్ ఏర్పరచినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను బ్లూ అని ఈ విధంగా నిజామాబాద్లో ఎప్పటి ఇరవై ఇరవై నుంచి ఉండి చక్కగా జన్యున్గా సర్వీస్ ఇస్తుంది కాబట్టి ఇంకా మిగిలిన విద్యార్థులు కూడా ఇలాంటి అవకాశం పొందాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుచుందరికీ నా పేరు వేణుగోపాల్ వెల్ది నా నేను రిప్రజెంట్ చేసే యూనివర్సిటీ క్యాస్ట్ యూరోప్ ఇది ఫ్రాన్స్ క్యాపిటల్ ప్యారిస్లో ఉంది అండ్ మేము వేరియస్ ఇప్పుడు మేము వచ్చింది గ్లోరిబన్ ఓవర్సీస్ నిజామాబాద్ బ్రాంచ్కి ఎడ్యుకేషనల్ ఫేర్ కండక్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు ఇక్కడ రెస్పాన్స్ చాలా బాగుంది చాలామంది స్టూడెంట్స్ ఫ్రాన్స్ డెస్టినేషన్ చూద్దాం చూస్ చేసుకుంటున్నారు బేసికలీ మా దగ్గర ఉన్న ప్రోగ్రామ్స్ బీబీఏ కానీ ఎంబీఏ కానీ ఎంఎస్సి ఇన్ మేనేజ్మెంట్ ఇవన్నీ ప్రోగ్రామ్స్కి చాలా చాలామంది స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఫీజ్ కూడా చాలా తక్కువ మోస్ట్లీ మా దగ్గర మాస్టర్స్కి వన్ ఇయర్ కోర్సెస్ ఉన్నాయి దాని తర్వాత ఎడ్యుకేషన్ అయిపోయాక వేరే కంట్రీస్ లాగానే మా దగ్గర కూడా టూ ఇయర్స్ పోస్ట్ స్టడీ వర్క్ ఆప్షన్ ఉంది ఇది కాకుండా మంచి స్కాలర్షిప్స్ కూడా ఉన్నాయి స్టూడెంట్స్ ఎవరైతే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ రాయలేకపోతారో లైక్ ఐఎల్టీఎస్ అని టోఫిల్ కానీ వాళ్ళకి ఇది ఒక గుడ్ ఆపర్చునిటీ ఫ్రాన్స్లో చదువుకోవడానికి బికాజ్ మేము అవి అడగము అవి అవసరం లేదు బేసిక్ ఇంటర్మీడియట్ అయినా బ్యాచిలర్స్ కంప్లీట్ చేస్తా కానీ వాళ్ళకి మా కాలేజ్లో అడ్మిషన్స్ ఈజీగా దొరుకుతుంది బికాజ్ మాది అడ్మిషన్ క్రైటీరియా మినిమం ఒక ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ పర్సెంట్ ఉన్నా కూడా ఆ స్టూడెంట్స్కి ఈజీగా అడ్మిషన్ దొరుకుతుంది ఇంకా చెప్పాలి అంటే ఇవన్నీ సౌకర్యాలు ఉన్నాయి ప్యారిస్లో మెయిన్ జాబ్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి కంపారిటివ్లీ యూఎస్ యూకే కన్నా ఇక్కడ మీకు కాంపిటీషన్ తక్కువ ఉంటుంది మీరు లీగల్గా ట్వంటీ అవర్స్ పర్ వీక్ పని చేసుకోవచ్చు పార్ట్ టైం మీ ఎడ్యుకేషన్ అయిపోయాక ఫుల్ టైం కూడా టూ ఇయర్స్ పని చేసుకోవచ్చు సో దాట్స్ ఇట్ అండి థ్యాంక్ యూ అందరికీ నమస్కారం నా పేరు రాజన్ శ్రీనివాసన్ బ్లూ రిబన్ ఓవర్సీస్ కన్సల్టెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి మాట్లాడుతున్నాను ఇప్పుడు మీ అందరికీ తెలుసు ఎంబీబీఎస్ నీట్ ఏదైతే ఎగ్జామ్స్ రాసి ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ నడుస్తూ ఉంది ఎవరైతే ఇండియాలో ఎంబీబీఎస్ అడ్మిషన్ తీసుకుందాం అనుకున్న వరకు వాళ్ళకి కౌన్సిలింగ్ నడుస్తూ ఉంది మనందరికీ తెలుసు ఎంబీబీఎస్ ఇండియాలో ఎంత కాస్ట్లీగా ఉందో ఎంత ఖరీదుగా ఉందో సో ఈ ఈ టెలికాస్ట్ చూస్తున్న పేరెంట్స్కి నా చిన్న వినపం ఏంటంటే ఎవరికైతే కొన్ని లక్షల రూపాయలు కొన్ని కోట్లు పెట్టి ఎంబీబీఎస్ చదువుకోలేని విద్యార్థులు కానీ వాళ్ళ తల్లిదండ్రులకి ఏంటంటే ఇండియాలో లేని అవకాశాలు మనకి టెక్నాలజీ పరంగా కానీ నెంబర్ ఆఫ్ సీట్స్ పరంగా కానీ ఏవైతే ఇక్కడ ఉండి పిల్లలకి అడ్మిషన్ రాలేక లేకపోతే డబ్బులు పెట్టుకోలేను అనుకున్న వాళ్ళందరికీ ఎంబీబీఎస్ అబ్రాడ్ గురించి మేము అడ్మిషన్స్ చేస్తున్నాము ముఖ్యంగా చూసుకుంటే ఉజ్బేకిస్తాన్ కజకస్తాన్ ఇలాంటి సెంట్రల్ ఏషియన్ కంట్రీస్లో తక్కువ ఫీజులో మీకు అడ్మిషన్స్ అవ్వడానికి ఛాన్స్ ఉంది పిల్లలు ఏదైతే డాక్టర్ అవ్వాలని కల నెరవేరడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంది దీనిలో ఎలా అనుకుని చూసుకుంటే మీకు నాలుగున్నర సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల వరకు చదువు ఉంటుంది దీనికి అయ్యే కాస్ట్ ఇరవై మూడు లక్షల నుంచి ఇరవై ఆరు లక్షల రూపాయలు అయిపోతుంది ముఖ్యంగా మీరందరూ తెలుసుకోవాల్సిందంటే అపోలో అనే ఒక బ్రాండ్ ఏదైతే హెల్త్ కేర్లో పెద్ద జైంట్ ఏదైతే ఉందో అపోలో వాళ్ళతో మాకు అయింది బ్లూ రిబ్బన్కి ఉజ్బేకిస్తాన్లో జార్మేడ్ యూనివర్సిటీ ఏదైతే ఉందో అపోలో ట్రైన్డ్ డాక్టర్సు ఫ్యాకల్టీగా పనిచేస్తున్నారు సో మా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైతే ఇండియాలో సీట్లు రాలేదని నిరుత్సాహపడి ఉన్నారో ఎవరికైతే రావట్లేదు డబ్బులు పెట్టి తక్కువ అంత బడ్జెట్లు పెట్టలేము అనుకున్న పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ అవకాశాన్ని సద్వియోం చేసుకొని బ్లూ రిబ్బన్ ఓవర్సీస్ కన్సల్టెన్సీ నిజామాబాద్ వాళ్ళని కల కలిస్తే మీకు వాళ్ళు స్పెషల్ గైడెన్స్ ఇచ్చి తక్కువ ఫీజులో మీరు మీ పిల్లల్ని ఏదైతే డాక్టర్స్ వాళ్ళని కనుందో నెరవేర్చడానికి అవకాశం ఎక్కువ ఉంది ధన్యవాదాలు